అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ, pm కిసాన్ అనే పథకాల ద్వారా రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ తొలి విడత కింద ఏడు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ pm కిసాన్ రెండో విడత కింద ఏడు వేల రూపాయలు, మొత్తం కూడా ఇప్పటి వరకు కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో మరి రెండో విడత డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఏ పథకం ద్వారా రైతుల ఖాతాలోకి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసానే కాకుండా మరొక పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. రైతులు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి రైతులు ఏం చేస్తే మనకు డబ్బులు విడుదలవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుందని, ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాలకు సంబంధించి రెండు విడతల డబ్బులు పూర్తయింది. ఇక మూడో విడత డబ్బులకు సంబంధించి ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఎప్పుడైతే pm కిసాన్ డబ్బులు విడుదలవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి ఇప్పుడు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన రెండు విడతలు పూర్తయిపోయింది కాబట్టి ఇక మూడో విడతకు సంబంధించిన డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈలోపు ఎవరైనా సరే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నా, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకున్నా కానీ మీరు ఈ పథకానికి అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇచ్చి మొత్తం ఇరవై వేల రూపాయలను మీకు జమ చేయడం జరుగుతుంది. మరి ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులన్నమాట. చిన్న సన్నకారు రైతులు మాత్రమే, అంటే ఐదు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులు. వయసు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండి భూమికి సంబంధించినటువంటి పక్కా పత్రాలు, పట్టా పాస్బుక్ అనేది తప్పనిసరిగా ఉండాలి.
రైతు పేరు ఆధార్తో అనుసంధానమై ఉండాలి, రైతు భూమి కూడా ఆధార్తో అనుసంధానమై ఉండాలి. ఇక రైతులు పండించేటువంటి పంట వివరాలను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకుని ఉండాలి. కౌలు రైతులకైతే కౌలు రైతులు కూడా ఈ పథకానికి అర్హులు కాబట్టి కౌలు రైతులందరికీ కూడా కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది ఉండాలి. మరి pm కిసాన్ పథకానికి అర్హులైనటువంటి వారంతా కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారు. ఇక సొంత భూమి కలిగినటువంటి వారికే కాకుండా కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరి అన్నదాత సుఖీభవ పథకం ఎవరికి వర్తించదు అని చూస్తే, అంటే ఇప్పటివరకు కూడా మనం అర్హులు ఎవరైనా చూసాం. ఇక ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటారో వారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే ఈ పథకానికి అనర్హులు అనమాట. ఇక రాష్ట్రానికి చెందిన ప్రజాప్రతినిధులకు కూడా ఈ పథకం వర్తించదు. పదివేలు అంతకంటే ఎక్కువ పింఛను పొందేటువంటి వారికి కూడా అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. అన్నదాత సుఖీభవ పథకాన్ని కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని అమలు చేస్తున్నారు. అంటే కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట భూమి ఉంటే వారిలో ఒకరికి మాత్రమే లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట అన్నదాత సుఖీభవ పథకం ద్వారా. మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనేది చూస్తే రైతుకు తప్పనిసరిగా ఆధార్ కార్డు ఉండాలి, అలాగే పట్టా పాస్బుక్ అనేది ఖచ్చితంగా ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి, ఫోన్ నెంబర్ అనేది ఉండాలి. ఇక భూమి సంబంధించిన వివరాలు అంటే వన్ బి ఇలాంటివి ఉండాలి, రైతు సైజు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఉండాలి. ఇక ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉండాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలన్నమాట. మరి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలని చూస్తే అర్హులైన ప్రతి రైతు కూడా తమ ఆధార్ కార్డు, భూమి వివరాలు, పాస్బుక్తో మీరు తదితర పత్రాలతో రైతు సేవా కేంద్రంలో అధికారులను సంప్రదించి అక్కడ సిబ్బందికి ఈ జిరాక్సులన్నీ కూడా ఇచ్చి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైనటువంటి వెబ్లాండ్ డేటాను ఉన్నతాధికారులు పరిశీలించి అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన జాబితాలో చేర్చి ఈ పథకం కింద మీకు పెట్టుబడి సాయంగా ఈ నిధులను అయితే అందజేయడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే మిమ్మల్ని అర్హతలను బట్టి మీకు ఈ పథకంలో చోటైతే కల్పించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతుల నుంచి సేకరించిన వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేసిన తర్వాత మనకు ఈ యొక్క వీరికి వెబ్లాండ్లో సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి విస్తీర్ణం, ఇతర వివరాలను పరిశీలించి వారికి అర్హులుగా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరుగుతుంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇరవై వేల రూపాయలు వస్తాయి సంవత్సరానికి. మరి ఇరవై వేల రూపాయలు తీసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండు విడతల అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులను విడుదల చేసింది. ఇక మూడో విడత అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి ఆరు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి వస్తాయి. కాబట్టి ఆలోపు మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి మూడో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తుందనే విషయాన్ని మీరు ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా కూడా మీరు అప్డేట్ చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని లబ్ధి పొందండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు వెంటనే కూడా మీ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం చెప్పినట్లుగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. లేకపోతే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ప్రధానమైంది. మరి ఈకేవైసీని pm కిసాన్ వెబ్సైట్లో చేసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ప్రభుత్వం ఎన్పిసిఐ లింక్ చేసుకోమని చెప్పేసి ఇప్పటికే పది సార్లు చెప్పడం జరిగింది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోతే కూడా మీకు ఈ యొక్క పైసలు అయితే రావన్నమాట అకౌంట్లోకి, కాబట్టి డబ్బులు రావు. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను. ఈ పోస్ట్ ఆఫీస్ కనుక అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నటువంటి వారికి వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పైసలు అయితే వేయడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇబ్బంది లేదు ఇక్కడ. మరి ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగా వారికి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడద్దు. ఇబ్బంది పడకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క pm కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. దాంతోపాటుగా ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా ఈ యొక్క పైసలు వస్తాయి. మరి ఈ డబ్బులను కూడా మీరు తీసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.